Hello all, welcome to SR smart studies. ఇప్పటికే మనం 7th class Telugu బాట టెక్స్ట్ బుక్లో ఫస్ట్ చాప్టర్ అయినటువంటి అక్షరం లెసన్ ఎక్స్ప్లెయిన్ చేసి దాని నుండి DSCకి ఏ విధంగా ప్రశ్నలు అనేవి వస్తాయో మనం చూడడం జరిగింది. ఇంకా వీడియోని ఎవరైనా చూడకపోతే please do watch and like చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ ఇప్పుడైతే మనం సెకండ్ చాప్టర్ Maya kambali అనే చాప్టర్ చూద్దాం. దీనిలో మనం లెసన్ చదివి దాని నుండి ఏ విధంగా ప్రశ్నలు అనేవి మనకు DSCలో అడుగుతారో చూద్దాం. వినడం, ఆలోచించి మాట్లాడడంతో ప్రారంభమవుతుంది ప్రతి పాఠ్యాంశం. తరువాత మనకి లెసన్లో ఉద్దేశం ఇవ్వడం జరిగింది. ఉద్దేశం ఏంటంటే అద్భుతం ఆశ్చర్యాన్ని పుట్టిస్తుంది, ఆనందాన్ని కలిగిస్తుంది, ఊహాశక్తిని పెంచుతుంది, తార్కిక ఆలోచనను కలుగజేస్తుంది. అద్భుతం ఏమేమిస్తుంది? ఆశ్చర్యాన్ని పుట్టిస్తుంది, ఆనందాన్ని కలిగిస్తుంది, ఊహాశక్తిని పెంచుతుంది, తార్కిక ఆలోచనను కలుగజేస్తుంది, ప్రవర్తనలో మార్పు తీసుకువస్తుంది. ఇలాంటి లక్షణాలు విద్యార్థులలో జానపద కథ ద్వారా పెంపొందించడం ఈ పాఠ్యాంశం యొక్క ఉద్దేశం. ఇది ఏ ప్రక్రియ? జానపద కథ అనే ప్రక్రియ అన్నమాట. అద్భుతం అనేది ఏమేం కలిగిస్తుంది అంటే ఆశ్చర్యము, ఆనందము, ఊహాశక్తి, తార్కిక ఆలోచన, ప్రవర్తనలో మార్పు. ఆశ్చర్యాన్ని పుట్టిస్తుంది, ఆనందాన్ని కలిగిస్తుంది, ఊహాశక్తిని పెంచుతుంది, తార్కిక ఆలోచనను కలుగజేస్తుంది, ప్రవర్తనలో మార్పుని తీసుకువస్తుంది. ఇటువంటి లక్షణాలన్నిటినీ ఏ పాఠ్యాంశంలో మనం తెలియజేస్తున్నాము? Maya kambali అనే పాఠ్యాంశం. అదే Maya kambali అనే పాఠ్యాంశం ద్వారా ఈ క్రింది లక్షణాలన్నింటినీ ఇచ్చి దేని ద్వారా మనం పెంపొందిస్తున్నాము అంటే జానపద కథ ద్వారా. డైరెక్ట్గా లెసన్ యొక్క ప్రక్రియ అడగకుండా ఈ లక్షణాలన్నీ ఇచ్చి Maya kambali అనే పాఠ్యాంశం ద్వారా ఈ లక్షణాలన్నీ పెంపొందిస్తున్నాము. అయితే దేని ద్వారా అంటారు. ఆప్షన్స్లో పిల్లల కథ, జానపద కథ ఆ విధంగా ఉండే అవకాశం ఉంటుంది. సో రైట్ ఆన్సర్ ఏమవుతుంది? జానపద కథ. ఇది ఈ పాఠ్యాంశం యొక్క ఉద్దేశం. Maya kambali పాఠ్యభాగం యొక్క రచయిత ఎవరు అంటే కలువకొలను సదానంద గారు. కలువకొలను సదానంద 22/2/1939 నుండి 25/8/2020 మధ్య కాలంలో జీవించడం జరిగింది. 22/2/1939 నుండి 25/8/2020 అంటే రీసెంట్గానే ఈయన చనిపోవడం జరిగిందనమాట. ఈ కలువకొలను సదానంద గారు ఏ జిల్లాకు చెందినవారు అంటే చిత్తూరు జిల్లా. చిత్తూరు జిల్లా పాకాలలో జన్మించడం జరిగింది. చిత్తూరు జిల్లా పాకాలలో ఎవరు జన్మించారు క్రిందివానిలో అంటే కలువకొలను సదానంద. కలువకొలను సదానంద గారికి ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఏ సంవత్సరంలో ఎన్నికవ్వడం జరిగింది? 1992వ సంవత్సరంలో. 1992వ సంవత్సరంలో కలువకొలను సదానంద జాతీయ ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎంపికవ్వడం జరిగింది. ఈ యొక్క రచనలు కనుక మనం చూసినట్లయితే పిల్లల కథలు శివానంద లహరి, విందు భోజనం, చల్లని తల్లి, నీతి కథామంజరి, తుస్సన్న మహిమలు, పరాగభూమి మొదలగునవి వీరి రచనలు. ఒకసారి మళ్ళీ చూద్దాం. పిల్లల కథలు శివానంద లహరి, విందు భోజనం, చల్లని తల్లి, నీతి కథామంజరి, తుస్సన్న మహిమలు, పరాగభూమి. వీటిని మనం ఏ విధంగా గుర్తుంచుకోవచ్చు అంటే ఈయన పేరు, ఈయనుండే జిల్లా, ఈయన ఏ జిల్లా వారో మనం గుర్తుంచుకుంటే ఈజీగా గుర్తుంటుందన్నమాట. కలువకొలను సదానంద చిత్తూరు జిల్లా పాకాలలో జన్మించడం జరిగింది అనుకున్నాం. ఇప్పుడు పిల్లల కథలు, పాకాల పిల్లల కథలు, సదానంద శివానంద లహరి, సదానంద శివానంద లహరి, విందు భోజనం, కలువ కొలనులో వా ఉంది కదా, విందు భోజనం, కలువలో వా విందు భోజనం, చల్లని తల్లి, చందమామ కథలు రెండు గుర్తుంచుకోండి. చిత్తూరు ఉంది కదా, చిత్తూరులో చాని గుర్తుంచుకుంటే మనకి రెండు ఉంటాయి అన్నమాట. చల్లని తల్లి, చందమామ కథలు. తర్వాత చిత్తూరులో తూ గుర్తుంచుకుంటే తుస్సన్న మహిమలు, తుస్సన్న మహిమలు, పరాగ భూమి. పాకాలలో పాకాల పిల్లల కథలు, శివానందలహరి. తర్వాత పాతోని అదే పాతో మనకి పరాగ భూమి. చందమామ చిత్తూరులో చి, చల్లని తల్లి, చందమామ కథలు. కలువాలో వ విందు భోజనం మనకి ఈజీగా గుర్తుంటాయి. మీరు కోడ్స్ అనేవి గుర్తుంచుకోండి, కానీ ప్రతి ఒక్కదానికి కోడ్స్ గుర్తుంచుకోవడం వల్ల ఏమవుతుందంటే మర్చిపోయే అవకాశం ఉంటుంది, కోడ్ గుర్తుకు రాకుండా. ఫస్ట్ లెసన్కి కోడ్ చెప్పానండి అక్షరం పాఠ్యాంశానికి, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. చందమామ కథలు వార్తాపత్రికల్లో కథానికలు రాయడం జరిగింది. 1966లో బంగారు నడిచిన బాట, ఇదేంటిది నవల అనమాట. బంగారు నడిచిన బాట అనేది నవల. దీనికి ఏమొచ్చింది? కేంద్ర ప్రభుత్వ విద్యాశాఖ బహుమతి. కేంద్ర ప్రభుత్వ విద్యాశాఖ బహుమతి వచ్చింది ఏంటి అంటే బంగారు నడిచిన బాట. 1976వ సంవత్సరంలో నవ్వే పెదవులు ఏడ్చే కళ్ళు, నవ్వే పెదవులు ఏడ్చే కళ్ళు అనేది ఏంటి? కథా సంపుటి. దీనికి ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు అనేది లభించడం జరిగింది. 2010వ సంవత్సరంలో అడవి తల్లి, ఇదేంటి పిల్లల నవల అనమాట. కేంద్ర సాహిత్య బాల సాహితీ అవార్డు లభించాయి. మనం వీటిలో ఈ మూడింటిని బాగా ఇంపార్టెంట్గా గుర్తుంచుకోవాలి. ప్లస్ 1992లో జాతీయ ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎంపిక అవ్వడం జరిగింది కలువకొలను సదానంద గారు. 1966, 1976 సంవత్సరాలు వరుసగా ఉన్నాయి, 10 సంవత్సరాల గ్యాప్తో ఈజీ గుర్తుంటుంది. 2010 మనకి కలువకొలను సదానంద గారు అనగానే మొత్తం 4 సంవత్సరాలు గుర్తుకు రావాలి. 1992లోనేమో ఉత్తమ ఉపాధ్యాయుడిగా, జాతీయ ఉత్తమ ఉపాధ్యాయుడిగా, 1966లోనేమో బంగారు నడిచిన బాట. బంగారు నడిచిన బాట అంటే ఏంటి? నవల, కథానిక, కథా సంపుటి ఈ విధంగా అడుగుతారు. బంగారు నడిచిన బాట అనేది కేంద్ర ప్రభుత్వ విద్యాశాఖ బహుమతి పొందింది. అయితే క్రింది వానిలో ఇది ఏంటి? నవల. బంగారు నడిచిన బాట అనే నవలకు కేంద్ర ప్రభుత్వ విద్యాశాఖ బహుమతి లభించడం జరిగింది. అయితే ఇది ఏ సంవత్సరంలో? 1966వ సంవత్సరం. 1976వ సంవత్సరంలో నవ్వే పెదవులు ఏడ్చే కళ్ళు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. అయితే ఇది ఏంటి? కథా సంపుటి. 2010వ సంవత్సరంలో అడవి తల్లి, ఇదేంటంటే పిల్లల నవల. దీనికి ఏ అవార్డు వచ్చింది? కేంద్ర సాహిత్య బాల సాహితీ అవార్డు లభించాయి. ఏ బుక్కుకి అంటే ఏ రచనకి ఏ అవార్డు వచ్చిందో ఇంపార్టెంట్, ఏ సంవత్సరంలో వచ్చిందో ఇంపార్టెంట్, అండ్ అది ఏంటి, నవల, కథానిక, పిల్లల నవల అనేది మనకి ఇంపార్టెంట్ అనమాట. సో మూడు మూడు కేటగిరీస్లో ఉన్నాయి, మూడిటికి 3 సంవత్సరాలు ఉన్నాయి అన్నమాట. సో ఇంపార్టెంట్గా గుర్తుంచుకోండి. ఇప్పుడైతే మనం లెసన్లోకి వెళ్దాం. Maya kambali. పూర్వం హిమాలయ పర్వతాల్లో ఆత్మానందుడనే వృద్ధ యోగి ఉండేవాడు. ఆయన గొప్ప మహిమలు గలవాడని తెలిసి చుట్టుపక్కల వాళ్ళు తరచుగా చూడవచ్చి తమకు గల సమస్యలను ఏకరువు పెట్టి పరిష్కార మార్గాలు చూపమని ఆయన ఏకాగ్రతను చెడగొడుతూ ఉండేవారు. మనకి Maya kambali అనే పాఠ్యాంశంలో ప్రస్తావించిన పర్వతాలేంటి? హిమాలయ పర్వతాలను ప్రస్తావించడం జరిగింది. ఇక్కడ ప్రస్తావించిన ఆత్మానందుడు ఎవరు? ఆత్మానందుడు ఒక వృద్ధ యోగి. సో ఏ క్యారెక్టర్ ఏంటో గుర్తుంచుకోవాలి. ఏదైనా ప్లేసెస్ చెప్తే ఆ ప్లేసెస్ గురించి గుర్తుంచుకోవాలి. అందుచేత ఆయన తన పాత కంబళి మీద మంత్రజలం జల్లి దానికి ఒక మహిమను కలుగజేశాడు. ఆయన దాన్ని కప్పుకుంటే ఎవరికీ కనిపించేవాడు కాదు. ఈ రహస్యం మాత్రం ఎవరికీ తెలియదు. ఒకరోజు ఆత్మానందుడు తన కంబళి భుజాన వేసుకుని ఒక శిల మీదుగా దాటుతూ కాలు జారి శిలకు అవతలు ఉన్న లోయలో దొర్లి పడిపోయి స్పృహ కోల్పోయాడు. అతని కంబళి శిలకు ఇవతలి పక్క పడిపోయింది. మరికొంతసేపటికి ఆ కనుమదారిన పాత దుస్తులు అమ్మే ఒక చిల్లర వ్యాపారి సంతకు పోతూ ఆ కంబళిని చూశాడు. కంబళిని ఎవరు చూశారు? చిల్లర వ్యాపారి. చిల్లర వ్యాపారి ఏం చేస్తాడు? పాత దుస్తులు అమ్ముతూ ఉంటాడు. అది చాలా పాతది. ఎవరైనా ఏదో ధరకు దాన్ని కొనకపోతారా అనుకుని ఆ మనిషి దాన్ని మడిచి మూటలో పెట్టి సంత జరిగే శోభావతి నగరానికి వెళ్ళాడు. శోభావతి నగరానికి ఎవరు వెళ్ళారు? చిల్లర వ్యాపారి. శోభావతి నగరంలో ఏం జరుగుతుంది? సంత జరుగుతుంది. సంత ఎక్కడ జరుగుతుంది? శోభావతి నగరంలో జరుగుతుంది. శోభావతిలో ఓ ముసలి బిచ్చగాడు చలితో బాధపడుతూ పాత కంబళిని చౌకలో కొనుక్కుని వెంటనే దాన్ని కప్పుకున్నాడు. శోభావతి నగరంలో ఎవరు కొనుక్కున్నారు ఆ పాత కంబళిని అంటే ఒక ముసలి బిచ్చగాడు. చూస్తుండగానే బిచ్చగాడు అదృశ్యం కావడం గమనించి అందరూ ఆశ్చర్యపోయారు.
ఈ వింత వార్త క్షణాల మీద నగరమంతా పాకింది. ఆ కాలంలో శోభావతిలో దొంగతనాలు, అవినీతి, స్పర్ధలు హెచ్చుమీరి ఉన్నాయి. శోభావతి నగరం ఏ విధంగా ఉండేది అంటే దొంగతనాలు, అవినీతి, స్పర్ధలు విపరీతంగా ఉండేవి అన్నమాట. శోభావతి రాజు ఎవరు? చండీదత్తుడు. శోభావతి రాజు అయిన చండీదత్తుడు ఎంత ప్రయత్నించినా వాటిని అదుపులో పెట్టలేకపోయాడు. ఆ సమయంలో కంబళి మహత్తు గురించి అందరికీ తెలియడంతో దురాశాపరులు బిచ్చగాడి కోసం వెతకసాగారు. అలాంటి అదృశ్యకరణితో దొంగతనాలు చేయవచ్చు, యథేచ్ఛగా అవినీతి కొనసాగించవచ్చు, పట్టుబడకుండా ప్రత్యర్థులను దెబ్బతీయవచ్చని వారి ఆలోచన. కంబళి సాయంతో అదృశ్యంగా తిరుగుతున్న బిచ్చగాడు నలుగురు అనుకునే మాటలు విని మరికొంతసేపటికి తనకు రానున్న ప్రమాదాన్ని గ్రహించి తన చేతి కర్రను ఒక పొదలో పెట్టి ఎలాంటి చప్పుడు చేయకుండా మసలసాగాడు. ఆ కంబళి వల్ల వాడికి అడుక్కు తినడానికి కూడా లేకుండా పోయింది. క్రింది వానిలో ముసలి బిచ్చగాడు కంబళి దొరికిన తర్వాత, కంబళి కొనుక్కున్న తర్వాత అతని పరిస్థితి ఏ విధంగా ఉంది అని ఒక స్టేట్మెంట్ లాగా క్వశ్చన్ అడగచ్చు. అప్పుడు అతని పరిస్థితి ఏమైంది? అడుక్కు తినడానికి కూడా లేకపోయింది. దానికి ఆప్షన్స్ వైభవంగా మారిపోయింది, బాగా ధనవంతుడైపోయాడు, ఇలాంటి ఆప్షన్స్ ఇస్తారు. ఇది మనం లెసన్ చదివితే మాత్రమే ఆన్సర్ చేయగలం అనమాట. కంబళి వల్ల అడుక్కు తినడానికి కూడా లేకపోయింది. నగరంలో ఇక తనకెక్కడా భద్రత లేదనుకున్న ముష్టివాడు ఊరి బయట ఉన్న పాడుబడిన దేవాలయం దగ్గరకు చేరుకున్నాడు. ఈ పాడుబడిపోయిన దేవాలయం దగ్గరికి ఎవరు చేరుకున్నారు అంటే ముష్టివాడు. ఈ ముష్టివాడు ఎక్కడికి చేరుకున్నాడు? ఊరు బయట ఉన్నటువంటి పాడుబడిన దేవాలయంలోకి చేరుకున్నాడు. కొంతసేపటికి అక్కడికి నలుగురు దొంగలు వచ్చారు. ఎంతమంది దొంగలు వచ్చారు? నలుగురు దొంగలు రావడం జరిగింది. వాళ్ళు కూడా బిచ్చగాని కంబళి గురించే మాట్లాడుకున్నారు. ఆ రాత్రి అంతా వాడు ఆలోచించి తన కంబళి కోసం దేశంలో హేమాహేమీలు తహతహలాడుతున్నారని, అది తనకు ఎందుకు పనికిరాదని రూఢీ చేసుకోవడం అంటే ఇంకా కంప్లీట్గా నిర్ణయం చేసుకున్నాడు, అది తనకి యూజ్లెస్ అని చెప్పి యూజ్ చేసుకొని రూఢీ చేసుకుని మర్నాడు తెల్లవారగానే తాను వాళ్ళ కంట పడకుండా కంబళి కప్పుకొని అదృశ్యంగా రాజసభకు వెళ్ళి తాను కప్పుకున్న కంబళి తీసి రాజు ఎదుట ప్రత్యక్షమయ్యాడు. ఇలా కొటేషన్స్లో ఇచ్చిన వాటిని డైరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. ఇవే మాటలు ఇచ్చి ఎవరు ఎవరితో అన్నారు అనే విధంగా మనకు ప్రశ్న అనేది వచ్చే అవకాశం ఉంటుంది. మహాప్రభు, ఈ కంబళి వల్ల నాకు ప్రాణహాని తప్ప శాంతి కానీ సుఖం కానీ లేదు. ఈ మాటలు ఎవరు ఎవరితో అన్నారంటే ముష్టివాడు రాజుతో అన్నాడు. రాజు పేరేంటి? చండీదత్తుడు. మహాప్రభు, ఈ కంబళి వల్ల నాకు ప్రాణహాని తప్ప శాంతి కానీ సుఖం కానీ లేదు. దీనిని మీ వద్దనే ఉంచండి అని బిచ్చగాడు కంబళిని రాజుకు ఇచ్చాడు. రాజు దాన్ని స్వయంగా పరీక్షించి దాని మహత్తును తెలుసుకుని బిచ్చగాడికి జీవితం సుఖంగా గడిచే ఏర్పాటు చేసి కంబళి తాను తీసుకున్నాడు. ఈ లోపల కొండ మీద పడిపోయిన ఆత్మానందుడు కోలుకుని తన కంబళి చండీదత్తుడి వద్ద ఉన్నదని తెలుసుకుని శోభావతి నగరానికి వచ్చి రాజును ఏకాంతంగా కలుసుకుని తన కంబళి తనకియ్యమని అడిగాడు. రాజు అందుకు అభ్యంతరం చెప్తూ, రాజ్య శ్రేయస్సు దృష్ట్యా ఇది నా దగ్గర ఉండడమే మంచిది, రాజ్య శ్రేయస్సు దృష్ట్యా ఇది నా దగ్గర ఉండడమే మంచిది అనే మాటలు ఎవరివి? చండీదత్తుడివి. అయితే ఈ మాటలు ఎవరితో అన్నాడు చండీదత్తుడు అంటే ఆత్మానందుడు. రాజా, నేను కూడా రాజ్యశ్రేయస్సు కోసమే చెబుతున్నాను. అసాధారణ శక్తుల వల్ల మంచి కంటే చెడు జరగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఇలాంటి మహిమాన్వితమైన వస్తువు మనిషిని పాపకార్యాలకు, నీతిబాహ్యమైన పనులకు పురికొల్పుతుంది. ఉత్తముడివైన నీవు భ్రష్టుడివి కావడం నాకు ఇష్టం లేదు. ఈ మాటల్లో నుండి ఏదన్నా ఒక మాటని ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ మాటలు ఎవరివి అంటే ఆత్మానందుడివి అన్నాడు ఆత్మానందుడు. శతవిధాలా చెప్పిన తన వాదంతో ఏకీభవించకపోయేసరికి స్వానుభవంలో తప్ప మీకు ఈ విషయం బోధపడదు అంటూ నిట్టూర్చాడు. స్వానుభవంలో తప్ప నీకు ఈ విషయం బోధపడదు అని ఎవరు నిట్టూర్చారు అంటే ఆత్మానందుడు. అయితే ఇక్కడ నీకు అంటే ఎవరిని ఉద్దేశించి ఆత్మానందుడు అన్నాడు అనే ప్రశ్న వస్తే ఆన్సర్ ఏంటి అంటే రాజు అయినటువంటి చండీదత్తుడు. తన కంబళిని రాజు వద్ద ఉంచడానికి ఒప్పుకుని ఎందుకైనా మంచిదని చెప్పి రాజు చేతికి ఒక రక్షాబంధం కట్టి వెళ్ళాడు. రాజు చేతికి ఏమిచ్చి వెళ్ళాడు అంటే రక్షాబంధం కట్టి ఎవరు వెళ్ళిపోయారు? ఆత్మానందుడు. కంబళి సాయంతో రాజు దొంగల ముఠాలను, అనేక మంది అవినీతి పరులను కఠినంగా శిక్షించడంతో నగరంలో నేరాలు, అక్రమాలు పూర్తిగా తగ్గిపోయాయి. చండీదత్తుడి మనస్సుకు కొంత ప్రశాంతత చేకూరింది. ఒకనాడు రాజు సభామందిరంలో రాజనర్తకి అయిన చంచల నాట్యానికి ఆనందభరితుడై నర్తకిని ఏం కావాలని అడిగాడు. రాజనర్తకి పేరు చంచల. ఆవిడ ఏ రాజ్యంలో రాజనర్తకి? శోభావతి నగరంలో అన్నమాట. చంచల మాయా కంబళిని 2 రోజుల పాటు, చంచల ఎన్ని రోజులు అడిగింది తన వద్ద ఉంచుకుంటానని మాయా కంబళిని అంటే 2 రోజుల పాటు తన వద్ద ఉంచుకుంటాను అని చెప్పి రాజుని కోరడం జరిగింది. ఆమె ముచ్చటను రాజు నిరాకరించలేక శయనమందిరంలో ఉన్నదని వచ్చి తీసుకుని వెళ్ళు అని అన్నాడు. రాజు శయనమందిరానికి చంచల వచ్చి కంబళి కప్పుకుని తిరుగుముఖం పట్టింది. వెళ్ళిపోతున్న ఆమెను చూసి రాజు ఆశ్చర్యచకితుడైనాడు. ఆమె అతనికి స్పష్టంగా కనిపిస్తున్నది. దానికి కారణం ఆత్మానందుడు తన చేతికి కట్టిన రక్షాబంధం అయి ఉంటుందని రాజుకు తోచింది. రాజుకు కట్టిన రక్షాబంధం వలన అతడు మాయా కంబళి కప్పుకున్న వ్యక్తులు కూడా కనిపించడం ప్రారంభమైందనమాట. చంచల తిన్నగా తన మందిరానికి వెళ్ళక మరొక దిక్కుగా కోశాధికారి విక్రముడి మందిరానికి వెళ్ళడం చండీదత్తుడు చూశాడు. కోశాధికారి పేరు విక్రముడు, చంచల రాజనర్తకి. చంచల అతని వద్దకు ఎందుకు వెళ్ళి ఉంటుందని ఆలోచిస్తూ చండీదత్తుడు శయనాగారానికి వెళ్ళి పడుకున్నాడు. కానీ అతనికి నిద్ర పట్టలేదు. ఆ రాత్రివేళ విక్రముడు కంబళి కప్పుకొని చేత కత్తి పట్టుకుని తన శయనాగారానికి ప్రవేశించడం రాజు చూసి తనను చంపడానికి వస్తున్నాడని గ్రహించి లేచి చివాలున కత్తి దూసి విక్రముడి మీద పడ్డాడు. రాజు నిద్రపోతుంటాడని, మేలుకుని ఉన్న కంబళి మూలాన తనను చూడలేడని నమ్మిన విక్రముడు ఇలాంటి పరిణామానికి సిద్ధంగా లేక రాజు చేతిలో తేలికగా చనిపోయాడు. రాజాజ్ఞ ప్రకారం భటులు చంచలను బంధించి తీసుకుని వచ్చారు. రాజును హత్య చేసిన వాళ్ళ వారసులను బంధించి తాను రాజు కావాలని విక్రముడు అనుకున్నాడని, చంచల కంబళి తెచ్చి చేసిన సహాయానికి ఆమెను పట్టపురాణి చేస్తానని ప్రలోభపెట్టాడని, ఆమె అందుకు ఒప్పుకున్నదని భటులు తెలియచేశారు. విక్రముడు ఎవరు? విక్రముడు ఎవరంటే కోశాధికారి. ఇతని వల్ల ఇతను ఎవరిని పురమాయించాడు కంబళి కోసం అంటే చంచల. చంచలకు ఏమిస్తానన్నాడు? కంబళి తీసుకొస్తే అంటే పట్టపురాణిని చేస్తానన్నాడు. చంచలను బంధించి తీసుకొని వచ్చారనమాట రాజభటులు. ఆ రాజభటులు ద్వారా ఈ విషయాలన్నీ తెలియడం జరిగింది. ఆ మర్నాడే రాజు హిమాలయాల్లో ఆత్మానందుడున్న చోటుకు వెళ్ళి, స్వామి, మీ కంబళిని మీరే ఉంచుకోండి, దీనివల్ల మంచి ఆలోచనతో మంచి చేయవచ్చని అనుకున్నాను. కానీ దీనివల్ల మనుషులలో స్వార్థం, నీచత్వం, చెడు ఆలోచనలు పెరిగి ప్రాణాలకే ముప్పు కలుగుతుందని ఇచ్చేశాడు. ఎక్కడున్నాడు? హిమాలయాల్లో. మనకి ఈ పాఠ్యాంశంలో పేర్కొన్న పర్వతాలు హిమాలయ పర్వతాలన్నమాట. ఆత్మానందుడేమో ఒక వృద్ధ యోగి, రాజు చండీదత్తుడు, విక్రముడేమో కోశాధికారి, చంచల ఏమో రాజనర్తకి. కంబళి దుష్టుల చేతికి పోతే రాజుకు ఎంత ప్రమాదమో ఆత్మానందుడికి తెలుసు. కాబట్టే ఆయన శోభావతి నగరానికి వెళ్ళి రాజును కంబళి ఇమ్మని అడిగాడు. రాజుకు రక్షాబంధనం కట్టాడు. రాజు కూడా దీనివల్ల వచ్చే ప్రమాదం గ్రహించగానే కంబళిని ఆత్మానందుడికి తిరిగి ఇచ్చేశాడు. ఆత్మానందుడు నీ వద్ద ఈ కంబళి ఉందనే భయం ప్రజల్లో ఉంటే చాలు అని నవ్వుతూ దానిని తీసుకున్నాడు. పాఠ్యాంశం పూర్తయింది. మాయా కంబళి పాఠ్యాంశం నుండి ప్రశ్నలు ఏ విధంగా వస్తాయో చూద్దాం. మొదటగా కవి పరిచయం నుండి ప్రశ్నలు చూద్దాం. మాయా కంబళి రచించింది ఎవరు? కలువకొలను సదానంద. కలువకొలను సదానంద ఏ జిల్లా వాసి? చిత్తూరు జిల్లా. ఏ ప్రాంతం? పాకాలకు చెందినవారు. మాయా కంబళి రచించింది కలువకొలను సదానంద. కలువకొలను సదానంద చిత్తూరు జిల్లా పాకాల గ్రామం. కలువకొలను సదానంద ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎంపికైన సంవత్సరం ఎప్పుడు అంటే 1992. కలువకొలను సదానంద గారికి చెందిన సరైన వాక్యాలు క్రింది వానిలో ఏవి? 1966లో బంగారు నడిచిన బాట నవలకు కేంద్ర ప్రభుత్వ విద్యాశాఖ బహుమతి లభించింది. 1976లో నవ్వే పెదవులు ఏడ్చే కళ్ళు కథా సంపుటికి ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు.
లభించింది. 2010లో అడవి తల్లి పిల్లల నవలకు కేంద్ర సాహిత్య బాల సాహితీ అవార్డు లభించాయి. పైవన్నీ సరైన సమాధానాలు. 2010లోనేమో అడవి తల్లి, 1976 నవ్వే పెదవులు ఏడ్చే కళ్ళు, 1966 బంగారు నడిచిన బాట. బంగారు నడిచిన బాట అనేది నవల, నవ్వే పెదవులు ఏడ్చే కళ్ళు కథా సంపుటి, అడవి తల్లి పిల్లల నవల. వీటికి అవార్డులు వచ్చాయి. నవల ఈ బంగారు నడిచిన బాటకేమో కేంద్ర ప్రభుత్వ విద్యాశాఖ బహుమతి, నవ్వే పెదవులు ఏడ్చే కళ్ళుకేమో ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు, అడవి తల్లి అనే పిల్లల నవలకు కేంద్ర సాహిత్య బాల సాహితీ అవార్డు లభించడం జరిగింది. కలువకొలను సదానంద గారి రచనలు వీటిని మీకు కవి పరిచయం చెప్పేటప్పుడే వివరించాను. పిల్లల కథలు శివానందలహరి, విందు భోజనం, చల్లని తల్లి, నీతి కథామంజరి, తుస్సన మహిమలు, పరాగభూమి ఇవి వీరి రచనలు. చందమామ కథలు, వార్తాపత్రికల్లో కథానికలను రాయడం జరిగింది. మనం కోడ్ అనేది పేరులోనే ఎక్స్ప్లెనేషన్ అనేది ఇచ్చుకున్నాం కదా, దీని ఉద్దేశం కూడా మనం చూసాము. లెసన్ స్టార్టింగ్లోనే చెప్పాను కదా. Maya kambali పాఠ్యాంశం యొక్క ప్రక్రియ అనేది జానపద కథ. Maya kambali ఇతివృత్తం మానవ స్వభావం. మానవ స్వభావమేమో ఇతివృత్తం, ప్రక్రియ జానపద కథ. Maya kambali పాఠ్యాంశంలో అసలు పాత్రలు ఏమేమి ఉన్నాయంటే క్యారెక్టర్స్ చండీదత్తుడు, ఆత్మానందుడు, చంచల, విక్రముడు, కోశాధికారి అన్నమాట. విక్రముడు, చంచల రాజనర్తకి, ఆత్మానందుడు వృద్ధ యోగి, చండీదత్తుడు శోభావతి యొక్క రాజు. దొంగలు పడ్డారని చెప్పుకున్నాం కదా, ఎంతమంది? నలుగురు దొంగలు. తర్వాత ముసలి బిచ్చగాడు, దుస్తులమ్మే చిల్లర వ్యాపారి. ఇవన్నీ Maya kambali పాఠ్యాంశంలో ఉన్న క్యారెక్టర్స్ అన్నమాట. పాఠంలోని అంశాలకు సంబంధించిన ప్రశ్నలు కానీ మనం ఇప్పుడు చూస్తే, ఆత్మానందుడు వృద్ధయోగి అయితే ఇతను ఎక్కడ ఉండేవాడు? ఆప్షన్స్ హిమాలయాలు, వింధ్యా పర్వతాలు, కృష్ణా నదీ తీరం, యమునా నదీ తీరం. సరైన సమాధానం హిమాలయ పర్వతాలు. హిమాలయాల్లో ఎవరు జీవించేవారు? ఆత్మానందుడు. ఆత్మానందుడు పోగొట్టుకున్న కంబళిని ఎవరు కొన్నారు? మనకు లెసన్ చదివేటప్పుడు చాలా ఈజీగానే అనిపిస్తుంది. ఆప్షన్స్ చూసారా? రోగి, ముసలి రోగి, ముసలి బిచ్చగాడు, ముసలి పేదవాడు. మనం ఆప్షన్స్ చూసేటప్పుడు ఎగ్జామ్ టెన్షన్లో తప్పు పెట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ప్రాక్టీస్ బిట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. రైట్ ఆన్సర్ ముసలి బిచ్చగాడు. ముసలి బిచ్చగాడు ఆత్మానందుడు పోగొట్టుకున్న కంబళిని కొనుక్కోవడం జరిగింది. శోభావతి నగరం యొక్క రాజు ఎవరు? విక్రమార్కుడు, విక్రముడు, చండీదత్తుడు, శివదత్తుడు. రైట్ ఆన్సర్ చండీదత్తుడు. చండీదత్తుడేమో రాజు, విక్రముడు కోశాధికారి. ఈ రెండు క్యారెక్టర్స్ అసలు లెసన్లోనే లేవన్నమాట. భద్రత లేని ముష్టివాడు ఎక్కడికి చేరుకున్నాడు? ఊరు బయట పాడుపడిపోయిన ఇల్లు, ఊరు బయట పాడుపడిపోయిన దేవాలయం, ఊరు బయట పాడుపడిన కోట, ఊరి మధ్యలో పాడుపడిన దేవాలయం. రైట్ ఆన్సర్ ఊరి బయట పాడుపడిన దేవాలయానికి ఈ ముష్టివాడు చేరుకోవడం జరిగింది.
రాజ్యశ్రేయస్సు దృష్ట్యా ఇది నా దగ్గర ఉండడమే మంచిది అనేవి ఎవరి మాటలు? ఆత్మానందుడు. రాజ్యశ్రేయస్సు దృష్ట్యా ఇది నా దగ్గర ఉండడమే మంచిది. ఈ మాటలు ఎవరివి? రాజు మాటలు అనమాట. రాజు మాయాకంబళిని తన వద్ద ఉంచుకోవడానికి ఆత్మానందుడితో చెప్తాడనమాట ఈ మాటల్ని. ఉత్తముడైన నువ్వు భ్రష్టుడివి కావడం నాకిష్టం లేదు అనేవి ఎవరి మాటలు? ఉత్తముడైన నువ్వు భ్రష్టుడివి కావడం నాకు ఇష్టం లేదు అని ఎవరన్నారు? ఆత్మానందుడు అన్నారు. ఇక్కడ నువ్వు అని ఎవరిని ఉద్దేశించి అన్నాడు అంటే రాజును ఉద్దేశించి. రాజు పేరేంటి? చండీదత్తుడు. చండీదత్తుడిని ఉద్దేశించి ఎవరు పలికిన మాటలు ఇవి అంటే ఆత్మానందుడు పలికిన మాటలు. స్వానుభవంలో తప్ప నీకు ఈ విషయం బోధపడదు అంటూ ఎవరు ఎవరితో నిట్టూర్చారు? స్వానుభవంలో తప్ప నీకు ఈ విషయం బోధపడదు. రాజు బిచ్చగాడితో, రాజుతో ఆత్మానందుడు, ఆత్మానందుడితో రాజు, ఆత్మానందుడితో బిచ్చగాడు. ఈ మాటలు ఎవరు నిట్టూర్చారు? ఆత్మానందుడు రాజుతో. అంటే ఆప్షన్, సరైన ఆప్షన్ ఎక్కడుంది? ఆప్షన్ 2లో ఉంది. రాజుతో ఆత్మానందుడు ఈ మాటల్ని నిట్టూర్చడం జరిగింది. రాజుకు ఆత్మానందుడు కంబళితో పాటు ఏమిచ్చి వెళ్ళాడు? కడియము, ఉంగరము, రక్షాబంధనము, కంకణము. రక్షాబంధనం కట్టి వెళ్తాడు కదా, రక్షాబంధనం అనేది సరైన సమాధానం. రాజనర్తకి పేరు ఏంటి? శశికళ, చంచల, కళావతి, మాయావతి. రాజనర్తకి పేరు ఏమిటి? శశికళ, చంచల, కళావతి, మాయావతి. సరైన సమాధానం చంచల. చంచల అనేది రాజనర్తకి యొక్క పేరు. చంచల రాజైన చండీదత్తుణ్ణి ఏమడిగింది? మాయా కంబళి, మాయా ఉంగరం, రక్షకబంధనం, రక్షాబంధనం, మాయా ఖడ్గం. మాయా కంబళిని రాజైన చండీదత్తుణ్ణి ఎవరు అడిగారు? చంచల అడగడం జరిగింది. రాజైన చండీదత్తుడి ఆస్థానంలో విక్రముడు ఎవరు? విక్రముడు యొక్క పాత్ర ఏంటి? అక్కడ ఎటువంటి ఉద్యోగం చేసేవాడు? ఆర్థిక మంత్రి, కోశాధికారి, ప్రధానమంత్రి, న్యాయశాఖ అధికారి. మనం ఇక్కడ చూడండి, కోశాధికారి, ఆర్థిక మంత్రి కన్ఫ్యూజ్ అవ్వద్దు. సరైన సమాధానం కోశాధికారి. కోశాధికారి వేరు, ఆర్థిక మంత్రి వేరు. కోశాధికారి అనేది సరైన సమాధానం. రాజైన చండీదత్తుడు చంచలకు విధించిన శిక్ష ఏమిటి? రాజ్య బహిష్కరణ, మరణశిక్ష, కారాగార శిక్ష, 1000 వరహాల జరిమానా. సరైన సమాధానం రాజ్య బహిష్కరణ. చంచలకు ఏం విధించాడు శిక్ష? రాజ్య బహిష్కరణ. కోశాధికారి విక్రముడిని రాజు ఏం చేశాడు? కారాగారంలో వేశాడు, చంపివేశాడు, రాజ్య బహిష్కరణ చేశాడు, పదవి చిత్తుణ్ణి చేశాడు. చంపివేశాడు, కత్తితో చంపివేయడం జరిగింది.
రాత్రివేళ విక్రముడు కంబళి కప్పుకుని చేత కత్తి పట్టుకుని తన శయనాగారానికి ప్రవేశించడం. శయనము అనగా అర్థమేంటి? నిద్ర. శయనాగారము కాదు ఇక్కడ అడిగింది, శయనము అంటే అర్థం అడిగాము, నిద్ర. ఈ లెసన్లో ఉన్న ముఖ్యమైన ప్రశ్నలు చూడడం జరిగింది. లెసన్ చెప్పేటప్పుడు కూడా ఎక్కడ ఏ విధంగా ప్రశ్న అడుగుతారో నేను ఇప్పటికే చెప్పాను. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. Thank you for watching.